ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది శత్రువుల బాధతో చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమంది మన ఫ్రెండ్స్ శత్రువులుగా మారతారు. కొంతమంది మన ఎదుగుదల చూసి ఓర్వలేక వాళ్ళు శత్రువులుగా మారతారు. కొంతమందికి తెలియకుండానే ఇంట్లోనే శత్రువులు ఉంటారు. అంటే బాహ్యం కన్నా ఆంతర్యంలో ఉండే శత్రువులు చాలా డేంజరు. అంటే కొంతమంది మిత్రులు చాలా బాగా నటిస్తారు, అద్భుతమైన ఆర్టిస్టులు, మనతోనే ఉంటారు. కానీ మన వెనుకాలే గోతుల్లోడుతూ ఉంటారు. మనం కనిపెట్టలేము. అంతా మన వాళ్లే కదా, మన ఫ్రెండ్సే కదా, మన బంధువులే కదా, వీళ్ళంతా మన వాళ్లే కదా అన్న భ్రమలోనే ఉండిపోతాం తప్ప వాళ్ళని ఎప్పటికీ మనం పసిగట్టలేం. అది మన అమాయకత్వం. కానీ మన పట్ల మనం ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అయితే ఒకవేళ మనకు తెలియకుండా ఎవరైనా శత్రువులు ఉన్నా, మన మీద వాళ్ళు కొన్ని చాడీలు చెప్పి మన వెనకాల గోతుల్లోడుతూ ఉన్నా, మన ఎదుగుదల చూసి వాళ్ళకి నిద్ర పట్టకపోయినా, వాళ్ళు మన వాళ్ళని చూసి మనసులో పరిపరి విధాలా ఆలోచిస్తున్నా మనం ఏమీ చేయలేం కదా. ఎగ్జాంపుల్, నాకేమీ లేదు అలాని కాదు, ఆ ఈశ్వరుడు నాకు అన్నీ ఇచ్చాడు, నాకేమీ లేదు అని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఏడుకుంటే ఆయన నాకేం కావాలో ఇస్తాడు. అలాగా కాకుండా నా ఎదుటోడికి ఏదో ఉందని ఏడిస్తే మనశ్శాంతి ఏముంటుంది? అలా ఏడ్చే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అంటే ఒకరి అభ్యున్నతి చూసి ఏడ్చేవాడిని ఎప్పుడు మనం మార్చలేం. వాడికి ఎప్పుడు దరిద్రమే, వాడు ఎప్పుడు మనశ్శాంతిగా ఉండడు. వాడు చెయ్యవలసిన పని చెయ్యకుండా ఎదుటోళ్ళు చూసి ఎవడైతే ఏడుస్తూ వాళ్ళ మీద నిందలేస్తూ వాళ్ళ గురించి చెడుగా చెప్తూ ఉంటాడో వాడే పెద్ద దరిద్రుడు. ఆణ్ణి వదిలి దరిద్రం ఎప్పుడు ఎక్కడికి పోదు.
అలాంటి వాళ్ళు ఒకవేళ మీకు తెలియకుండా ఎవరైనా మీ చుట్టూ ఉంటే, మీకేదన్నా మీ మనసు కనిపిస్తే మీరు వాళ్ళతో గొడవ పెట్టరాదు, కొట్లాడరాదు, వాళ్ళని ఎందుకురా ఇలా చేసేవని అనరాదు. ఎందుకంటే అందరికీ కాలమే సమాధానం చెప్తాది. కానీ మనకు ఎలాంటి ఇబ్బంది, ఏ దిష్టి, ఏ దోష్ట, ఎవడి నోట్లో ఏ విషపన్నుందో ఆ మాట ప్రభావం మన మీద పడకుండా మనం చూసుకోవాలి సుమా. అయితే ఎవరికైనా బాగా శత్రువులు ఉన్నారు అని అనిపిస్తే మీరు చెయ్యవలసిన పరిహారం ఏంటంటే, నేను చెప్పే ఈ చిన్నపాటి పరిహారం మీరు పాటిస్తే ఎలాంటి సమస్య, ఎలాంటి దిష్టి, ఎలాంటి ఎదుటోళ్ళ ఏడుపులు మీకు తగలవు. అయితే మీరు చెయ్యవలసింది ఏంటంటే 27 ఎండు మిరపకాయలు తీసుకోవాలి. తీసుకొని దానికన్నా ముందు ఫస్ట్ మీ గుమ్మం అంటే మీ మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఎంత డిస్టెన్స్ ఉందో చూసుకోండి. మహా అయితే ఒక 4 ఫీట్ ఉంటుంది, కొంతమందికి 5 ఫీట్ ఉంటుంది, కొంతమందికి 3.5 ఫీట్ ఉంటుంది. అది ముందు మీరు కొలుచుకొని 3 దారాలు కలిపి ఒక దారంలా వేయండి. వేసిన తర్వాత అంటే కొలత వేసుకొని 1 2 3 దారాలు కలిపి ఒక దారంలా చేసుకొని దీనికి పసుపు పుయ్యాలి. పసుపు పూసిన తర్వాత మనం ముందుగా అంటే 27 ఎండు మిరపకాయలు తొడిమిలు ఉండాలి వాటికి క్లియర్గా. ఆ మిరపకాయలు హోల్స్ పడి ఇరిగిపోయి నలిగిపోయి దయచేసి ఉండరాదు. 27 ఇందుకు తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. ఇది శాస్త్ర పరిమాణంలో చెప్పబడింది. ఆ ఇంటి సపరివార సమేతానికి ఏ నరదిష్టున్నా ఈ చిన్నపాటి పరిహారం ఎండు మిరపకాయలతో మనం చేస్తే ఇక ఎలాంటి దిష్టి దోష్ట ఆ ఇంటిలో ఏ ఒక్కరిని తాకదు. ఇది ఎంతో మందికి స్వయంగా ఎంతో మంది చేశారు. అలాగే నేను కూడా ఎంతో మందికి చేసి చూస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. మీరు చేయవలసింది ఏంటంటే ముఖ్యంగా మంగళవారం నాడు ఈ పూజ చేస్తే మహా అద్భుతం. లేదంటే అమావాస్య రోజు, అంటే నెలలో ఒకరోజు వచ్చే అమావాస్య రోజు మనం మర్చిపోవచ్చు, కుదరచ్చు, కుదరకపోవచ్చు, బయట ఉండొచ్చు, చెప్పలేము. కానీ వీలున్నంత వరకు ఈ పూజ అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. లేదు అంటే మంగళవారం రోజు మాత్రమే చేయాలి. మంగళవారం నాడు 27 ఎండు మిరపకాయలు తీసుకొని ఆ పైన తొడి భాగానికి మొత్తం క్లియర్గా నెమ్మదిగా నీట్గా ఒక తోరణం రెడీ చేసుకోవాలి. మీరు ఎండు మిరపకాయల తోరణం మనం ఏ దారాన్ని మూడిటిగా వేసి పసుపులో ముంచి తీసి ఆరబెట్టుకున్నది 27 ఎండుమిరపకాయలకి పైన కట్టాలి. అంటే అంత పొడవు ఉన్న దారాన్ని మనం ముందుగా ఆలోచించి రెడీ చేసుకోవాలి. చేసుకొని 27 ఎండుమిరపకాయలు, దాంతో పై భాగంలో కట్టిన ఒక పసుపు దారం, ఈ దారం ఈ ఎండుమిరపకాయలు తోరణం మనం ఎలా కట్టాలి అంటే మన గుమ్మానికి ఈ పక్కో శీల ఈ పక్కో శీల ఎలాగో ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే ఈ ఎండుమిరపకాయలు తోరణం మన సింహద్వారానికి కడుతున్నామో ఆ సింహద్వారానికి ఉన్న దారబంధరానికి కొద్దిగా పై భాగం అనగా 2 ఇంచు పైన ఉండాలి తప్ప మన ద్వారానికి కింద భాగంగా ఎండుమిరపకాయలు ఇలా వేలాడరాదు. ఎప్పుడు కూడా కొద్దిపాటి 1 ఇంచు పైకే ఉండాలి. ఇలా మనం ఒక ఎండుమిరపకాయల తోరణం మన గుమ్మానికి కట్టాలి. మంగళవారం రోజు కానీ మీరు కడితే మన గుమ్మానికి ముఖ్యంగా కట్టవలసింది మంగళవారం నాడు, మిస్ అయితే అమావాస్య నాడు. అనగా ఈ 2 రోజుల్లో ఏ రోజు కట్టినా పర్వాలేదు. ఒకవేళ మీరు అమావాస్య నాడు దీన్ని కట్టారనుకోండి, మొదటి రోజు అమావాస్య, పక్క రోజు శూన్యమాసం, మూడో రోజు నెలపొడుపు, అనగా 1, 2, 3. మూడవ రోజు మీరు దాన్ని ఇప్పేసి మీ ఇంటి ఆరు బయట, అంటే మీ ఇంటి లోపలకు కాకుండా దాన్ని బయట భాగానికే తీసుకొని రావాలి. తీసుకొని వచ్చి కాస్త నిప్పులు లేదా చిన్న మంట ఏదైనా వేసి వీలున్నంత వరకు ఒక ప్లేట్లో నిప్పులు ప్రిపేర్ చేసుకొని ఆ నిప్పుల్లో మనం తయారు చేసి పెట్టుకు ఇంటికి కట్టిన ఎండుమిరపకాయల తోరణాన్ని అందులో వేసి కాల్చేసేయాలి. అవి ఆ నిప్పుల్లో పడి పట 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 అంటూ ఎలా తగులుకుంటాయో, అవి ఎలా కాలిపోతాయో మన ఇంటి సపరవార సమేతానికి మనం ఎందున్న దిష్టి దోష్ట అలాగే బ్లాక్ మ్యాజిక్ ఏదన్నా ఉన్నా అలాగే మాడి మసైపోతాయి. ఒకవేళ ఎవరికైనా అలా ఇంటి ముందర ఒక మూకుట్లో అంటే నిప్పులు వేసి కాల్చలేకపోతారో వాళ్ళు ఒక చిన్న బౌల్ అనగా కొన్ని ధూప్ స్టిక్స్ కానీ లేదంటే కొంచెం ఏదన్నా చిన్నపాటి మంట పెట్టి మన ఇంటి బయట వాటిని కాల్చాలి. ఇలా కాల్చేస్తే అవి ఏ విధంగా కాలిపోతాయో మన మీదుండే దిష్టి బ్లాక్ మ్యాజిక్ ప్రభావం కూడా అదే విధంగా కాలిపోతుంది. ముఖ్యంగా మన ఇంటి బయట కట్టిన ఎండుమిరపకాయల్లో గోదాదేవి ఉంటుంది. ఈమె శనికి, దరిద్రానికి, హరిష్ట దేవతకి ఆమె పెద్దావిడ.
అయితే ఎప్పుడైతే మన గుమ్మం బయట భాగంలో 27 తోరణం కడతామో, ఎండుమిరపకాయల తోరణం, ఆ తోరణంలోకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళి గుమ్మం బయట ఉంటుంది. అందుకే దాన్ని మళ్ళీ లోపలికి తీసుకోరాదు, అటు నుంచి అటు బయటికి తీసుకుని దాన్ని కాల్చేసేయాలి. నీళ్ళల్లో వదలకూడదు, డస్ట్బిన్లో వేయకూడదు, పడేయకూడదు. ఇది మన ఇంటికి కట్టిన తోరణాన్ని ఖచ్చితంగా కాల్చేసేయాలి. వీలుంటే మీరు వాటిని మండించండి, లేదు నిప్పుల్లో వేసి మండించండి, లేదు ఒక మంట పెట్టి అందులో కాల్చండి, అంతే తప్ప దయచేసి పడయ్యరాదు. ఇలా మీరు కనీసంలో కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా చెయ్యాలి. మాకు బాగా దిష్టి ఉంది గురువు గారు, నెలకి ఒక్కసారైనా చెయ్యండి. చేసి మీరు చూడండి దాని ప్రభావం ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేనంత. అలా మన ఇంటికి 27 ఎండుమిరపకాయలు తోరణంతో మీ ఇంటి సపరవార సమేతానికి ఉండే దిష్టిని మీరు అలా కాల్చేసేయండి, అంతే. మళ్ళీ మీరు 21 రోజు తర్వాత ఈ పరిహారం మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకసారి చేసిన తర్వాత 21 రోజు తరువాత చెయ్యాలి. ఈ 21 రోజులోనే మీ కుటుంబంలో ఎంత మార్పు కనిపిస్తుందో అది మాటల్లో చెప్పలేనంత. గృహే స్వర్గసీమ అన్నారు. అంటే మనం ఉండే స్థానం బాగుంటేనే మనం బాగుంటాం. కృష్ణార్పణ.